ఎన్ని పానీపూరీలు ఉన్నాయి ఏంటి అని అనుకుంటున్నారా? చెప్పాను కదా, ఇంకా మనవరాళ్ళు ఉన్నారంటే అమ్మమ్మల్ని తాతయ్యల్ని ఓ మాదిరిగా ఉంచుతారా? ఇంక మా పిల్లలిద్దరు పానీపూరి పానీపూరి అనగానే వాళ్ళ అమ్మమ్మ అయితే ఇలా తీసుకొచ్చి వాళ్ళ ముందు పెట్టిందనమాట. ఇంకా పానీపూరి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఈ వీడియో చూసే వాళ్ళకి కూడా చాలామంది పానీపూరి లవర్స్ ఉండే ఉంటారు. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి, చూసి అలాగే వెళ్ళిపోకుండా. ఇంకా పానీపూరి అయితే ఈ కవర్లో ఉన్నాయి మాత్రం ఇచ్చారు, ఈ గిన్నెలో మాత్రం మేము వేపుకున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఒక రకమైన ఆనందం కాదు. చూడండి, మా పాప అయితే అన్ని కవర్లో అన్నీ సర్దేస్తుంది, తలా ఒకళ్ళు తలా పని చేసేస్తూ ఉన్నారనమాట. పానీపూరి ఏంటండి, మా వాళ్ళకనే కాదు సెలబ్రిటీస్కే చాలామందికి చాలా ఇష్టం అనమాట. నాకే ఏంటో ఈ పానీపూరి అస్సలు ఎక్కదు. దీని బదులు బఠానీ చాట్ అంటారు కదా, అదే పిడత కింద పప్పు, అదైతే చాలా ఇష్టంగా తింటాను నేనైతే. ఈ పానీపూరి ఏంటో నేను ఇలా నోట్లో పెట్టగానే ఫస్ట్ ముక్కులోకి వెళ్ళిపోద్ది, అందుకే ఏంటో నాకు అస్సలకి ఇష్టం ఉండదు. మా పిల్లలు మాత్రం అమాంతం మింగేస్తున్నారు. ఇంకా నేను చూడండి ఈ పానీపూరిని ఎలా శుతిమెత్తంగా గిల్లుతున్నానో. ఈ గిల్లే విధానం చూసి మీకు అర్థమై ఉండాలి నాకు పానీపూరి తినడం అలవాటు లేదనేసి. నేనైతే పెద్దగా ఇష్టంగా తిన్నాను, ఎప్పుడో కానీ ఇలా టేస్ట్ చేయడానికి ఒకటో రెండో తింటాను తప్ప నేనైతే ఇది రెగ్యులర్గా అయితే తిన్నాను అనమాట. ఇంకా దీని మీద వచ్చే వీడియోస్ చూస్తే అస్సలకే తినబుద్ధి అవ్వదు. ఇంక మా వాళ్ళు బలవంతంగా తిను అన్నారని తింటున్నాను అనమాట. ఇంకా నా ఫేస్ చూసి భయపడద్దే, పడుకొని ఉంటే వీళ్ళు లేపి మరీ టేస్ట్ చేయని ఇచ్చారు, అందుకే ఫేస్ అలా ఉందన్నమాట. ఇంకా ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, చూసి వెళ్ళిపోకుండా. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పానీపూరి లవర్స్ లైక్.